మత్తయి సువార్త 6వ అధ్యాయం 31, 32లో ఒక మంచి మాటలు ఉన్నాయి. చూద్దాం, చూడండి అమ్మా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతించుకొడి. అన్ని జనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలుసు. నమ్ముతున్నారా? ప్రభువుని నమ్ముతున్నారా? నమ్మితే చేతులు ఎత్తరా? హల్లెలూయా. ఏమండి, మీకు ఏది కావాలో నీ పరలోకపు తండ్రికి తెలుసు. నువ్వెందుకు చింతిస్తావు? అన్ని జనులకి దేవుణ్ణి నమ్మలా ఇంకా వారు సృష్టికర్త లేడు. వారు అదృష్టాన్ని నమ్ముకుంటారు, వారు అదృష్టాన్ని నమ్ముకుంటారు, వాస్తును నమ్ముకుంటారు. అర్థమవుతుందా? వారు తిథులు నక్షత్రాలు నమ్ముకుంటారు, సమయాన్ని నమ్ముకుంటారు, రోజును నమ్ముకుంటారు. నువ్వెవరు నమ్ముతావు? నీ దేవుణ్ణి నమ్ముకో. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకోవాలి. ఈరోజు ఇంట్లో పట్టుమని 10,000 లేవు, 1000 రూపాయలు కూడా లేని కుటుంబాలు ఉన్నాయి. రేపు ఏదైనా ఆపదొస్తే నా పరిస్థితి ఏంటి, నా పిల్లలేంటి, దిగులు పడుతున్నాం. మీరు ఒకసారి ఆలోచించండి. బాధ్యత కలిగిన తండ్రికి పిల్లలు పుడితే ఆ పిల్లల గురించి ఎవరు ఆలోచించాలి? లోకం ఆలోచిస్తుందా? తండ్రి ఆలోచిస్తాడా? ఆ తండ్రి ఆలోచిస్తాడు. ఈరోజు నా పిల్లలకి నేను ఏం పెట్టుకోవాలి అని ఆ తల్లిదండ్రులు ఆలోచిస్తారు. ఒక తల్లిదండ్రులే, శరీర సంబంధమైన తల్లిదండ్రులకే ఇంత బాధ్యత ఉంటే, ప్రేమ కలిగిన దేవుడు భూమి మీద ఉన్నటువంటి 800 కోట్ల మంది ప్రజలకి భోజనం పెడుతున్న దేవుడే, నీళ్ళిస్తున్న తండ్రే, ఏమండి ఇంతమంది ప్రజలను ఆయన ఎలా పోషిస్తున్నాడు ఒకసారి మీరు ఆలోచించారా? ఆయన ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడో. ఇన్ని కోట్ల మంది ప్రజలకు భోజనం పెట్టేవాడు ఎవరండి? వర్షం లేకపోతే భూమి ఏమైందండి? ఒక్క ఇంచ కొంచెం ఉన్నదానికంటే కొంచెం కొంచెము కానీ సూర్యుడు భూమికి దగ్గరకు వచ్చినా, భూమి సూర్యుని దగ్గరికి వెళ్ళినా ఇది అట్ల పెండెంలాగా మాడిపోయిద్దే. ఇన్ని వేల సంవత్సరాల నుండి మానవ జాతి బ్రతుకుతుందంటే ఆయన బాధ్యత కాదా? ఒకవేళ దాని కొంచెం దూరం అయితే, సూర్యుని కొంచెం దూరం అయితే ఇది ఒక డీప్ ఫ్రిడ్జ్ లాగా మారిపోయిద్ది. ఈ భూమి ఒక డీప్ ఫ్రిడ్జ్ అయిపోయింది కొంచెం ఆ కచ్చి తప్పితే.
ఇంత చక్కగా పోషిస్తున్న నీ దేవుడు నీ తండ్రి, ఆఫ్టర్ నీ నలుగురు కుటుంబాన్ని, నీ ఐదుగురు కుటుంబాన్ని, నీ ముగ్గురు కుటుంబాన్ని దేవుడు పోషించలేడా? ఇవన్నీ కావాలనని నీ పరలోకపు తండ్రికి తెలుసు. ఏమి తినాలి, మేమేమి ధరించాలి, అసలు మా పరిస్థితి ఏమిటి, మేమేమి కట్టుకోవాలి, ఏం తినాలి, ఈ నెల ఏమిటి, అద్దెల సంగతి ఏమిటి, అద్దెం కట్టుకోవాలి, పిల్లల ఫీజులు ఏమిటి, ఈ దీని దగ్గర నువ్వు బాగా మెంటల్గా ఆలోచించి నువ్వేం చేస్తావంటే మీ భర్త మీదో భార్య మీదో వీళ్ళేమి లేదని ఎక్కువ శాతం భార్య భర్త మీద తగాద పెట్టుకుంటుంది అనుకుంటున్నాను నేను. భర్త ఎందుకు పెట్టుకుంటాడు, ఆడే కదా పోషించాల్సిన బాధ్యత. చచ్చినోడా, దున్నపోతులాగున్నావు, మా ఇంట్లో ఏమి లేవు అని తగాదలు పెట్టుకొని ఇద్దరు తన్నుకొని గందరగోళం అయ్యేదానికంటే ప్రభువా ఇది లేదు సహాయం చేయమని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకో అంటాను నేను. స్తోత్రం చెప్పాలి. పని లేదు కదా, నీకు జాబ్ లేదు కదా, వ్యాపారం సరిగా నడవటం లేదు కదా, కూలి పని చేస్తే కూలి పని కూడా సరిగ్గా దొరకటం లేదు కదా, దేవుణ్ణి అడగవయ్యా, నీ ఇంటికి ఎత్తుక్కుంటూ పని వస్తుంది అంటారు నేను. హల్లెలూయా. నీ దగ్గర కట్టలు కట్టలు రాలి పడవు కానీ, డబ్బులు వచ్చి నీ ఇంట్లో పడవు కానీ, నువ్వు అడిగితే నీకు జాబ్ ఇస్తాడు దేవుడు, అడిగితే నీకు పని ఇస్తాడు, నీకు ఆగిపోయినటువంటి నీకు అవసరమేదో దాన్ని ఖచ్చితంగా తీరుస్తాడు. దేవుని సన్నిధిలో ఇవి కావాలని నీ తండ్రికి తెలుసు. నువ్వు మాత్రం చేయాల్సింది ఏమిటంటే నువ్వు ఆయన్ని అడుక్కోవాలి. అడుగుడి మీకు ఇవ్వబడును, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అంటాడు. దేవుని సన్నిధిలో మీరు గ్రహించవలసినటువంటిది ఏమిటంటే ఖచ్చితంగా ఆయన ఇస్తాడని నమ్మండి. యేసు ప్రభు శిష్యులు ఆయన పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత వాళ్ళందరూ తినడానికి ఏమి లేక చేపలు పట్టుకుందామని వెళ్ళారు. యేసు ప్రభు వారు వాళ్ళ సేవకు పిలిచి 3.5 సంవత్సరాలు ఆయనతో తిప్పుకున్నాడు. ఆయన తిన్న దగ్గరే తిన్నారు, ఆయన పడుకున్న దగ్గరే పడుకున్నారు, ఆయనతో కలిసి కష్ట సుఖాలు అనుభవించారు, సేవా బాధ్యతలు అప్పగించారు, ఆయన ఇచ్చిన కృపను బట్టి దయ్యాలు ఎల్లగొట్టారు, రోగులను స్వస్థపరిచారు. ఆయన ఉన్నంతసేపు సేవ చేద్దామని ఉర్రూతలూగారు. ఆయన చనిపోయాడనే సంగతి తెలిసిన తర్వాత ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. సరే, చేపలు పట్టుకోవడానికి వాళ్ళు గలిలయ సముద్రానికి వెళ్ళి చేపలు పడుతున్నారు. ఎన్ని వలలు ఆశలతో వేస్తారు. ఈ ట్రిప్ వేస్తే చేపలు పడతాయి, ఈ ట్రిప్పుతో పడతాయి, ఈ ట్రిప్పుతో పడతాయి, ఈ ట్రిప్పుతో పడతాయి అని ఎన్నిసార్లు ప్రయత్నం చేశారో చివరికి తెల్లారిపోయింది.
నిరుత్సాహం. వాళ్ళ ఆశ ఏమిటంటే 4 చేపలైనా పడితే అవి కాల్చుకొని కడుపు నిండా తిందామని వెళ్ళారు వాళ్ళు. కానీ అది కూడా లేదు. వాళ్ళ అమ్మ రాలేదు, వాళ్ళ నాన్న రాలేదు. నిజంగా వాళ్ళ కబురు పెట్టొచ్చు. కబురు పెడితే 3 సంవత్సరాలు గాలిగంగలాగా తిరిగావు, యేసు ప్రభు యేసు ప్రభు అని, భార్య పిల్లలను విడిచిపెట్టేశావు, సేవ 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 అని వెళ్ళావు. ఇప్పుడు ఏం జరిగింది, ఏ ముఖం పెట్టుకొని మా దగ్గరికి వస్తారు అంటారని అనుకున్నారో ఏమో నాకు తెలీదు. అందుకని వాళ్ళే వెళ్ళారు సముద్రం. ఎందుకంటే మన చేతిలో పని కదా, మనం ఎప్పుడు వేటాడేటువంటి వారం కదా అని చేపలు పట్టడానికి ఆ గలిలయ సముద్రానికి వెళ్తే ఒక చేప పడలేదు. తెల్లగా తెల్లారిపోతుంది. ఆ ఒడ్డున ఎవరో ఒక ఆయన తెల్లని వస్త్రాలు వేసుకొని నిల్చొని ఉన్నాడు. ఎవరో ఆయన అని చూస్తే వాళ్ళకి గుర్తు దొరకటల్లా. ఆయనే పలకరిస్తున్నారు, పిల్లలారా భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉందా అని అడిగాడు. అప్పుడు వారిలో ఒక ఆయన అంటాడు, మాకొక్క చేప కూడా పడలేదండి అన్నాడు. ఇప్పుడు మీ కుడి ప్రక్కన వల వేయండి, చేపలు పడతాయి అన్నాడు. కుడి ప్రక్కన వల వేశారు, 153 చేపలు పడినాయి. దానిని లాగుతూనే పేతురుకి అర్థమైపోయి, ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ ఉందిగా అతనికి, ఆ అనుభవం ఉంది కదా. ఒకప్పుడు చేప వల వేస్తే, ఆయన చెప్పినట్టు వల వేస్తే చేపలు పడ్డాయి కదా, 2 దోణులు చేపలు. అమాంతంగా అందులో దూకేశాడట. నిజంగా చెప్పాలంటే ఆయన వస్త్రహీనుడుగానే దూకాడట. చేపలు పట్టే వాళ్ళు ఎక్కువ శాతం గోసు పెట్టుకుంటారు. ఆ గోసు కూడా ఊడిపోయిన సంగతి తెలియలే ఆయనకి. వెళ్ళిపోయి అమాంతంగా వెళ్ళిపోతున్నాడు దేవుడి దగ్గరికి, ప్రభు దగ్గరికి. ఆ చేపలు అక్కడే విడిచిపెట్టేసి ఒడ్డు మీదకి వెళ్ళేసరికి ఈయన ఎంత బాధ్యత కలిగిన వాడంటే, వేడివేడి చేపలు నిప్పుల మీద కాల్చి, పిల్లలారా ముందు తినండి తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు. స్తోత్రం. ఎంత మంచి దేవుడు అండి ఆయన. నిజంగా చెప్పాలంటే మనం మాట వినకపోతే మన అమ్మ కూడా అన్నం పెట్టదు. మనం మాట వినకపోతే, మనం వద్దు మీరు ప్రవర్తిస్తే ఆడికి అన్నం గిన్నం పెట్టమాకండి అంటారు. ఇంటికి రాగానే చెప్పు ఎలగడతాను నీకు ఏమనుకున్నావో అంటారు. దేవుడు ఆయన మాట వినకుండా వెళ్ళిపోయిన ఆకలితో ఆ పిల్లలను పిలిచి, పిల్లలారా మీకు భోజనానికి ఉందా లేదా అని అడిగి, చక్కగా అడిగి మరి భోజనం పెట్టాడండి ఆ మహాదేవుడు. అంత జాలి కలిగిన దేవుడు నీ కుటుంబాన్ని పోషించలేడా? హల్లెలూయా చెప్పగలవా? ఎందుకు నువ్వు దిగులు పడుతున్నావు? ఎందుకు బాధపడతావు? అర్థమవుతుందా? కరువు కాలములో తన పిల్లలను ఏనాడు విడిచిపెట్టలేదు. క్షామకాలమున దేవుడు నిన్ను పోషిస్తాడని కదా వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. అందుకని క్రీస్తు యేసులో మన శరీర సంబంధమైన భోజనం కావచ్చు, వస్త్రాలు కావచ్చు, ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, వీటన్నిటిని దేవుడు తీరుస్తాడని మాటిచ్చాడు. గుర్తుపెట్టుకో.